అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ మునసబు యుక్తి. ఒకసారి రామశాస్త్రి అనే పండితుడు రాజధానికి వెళ్ళి రాజుగారి దగ్గర తన పాండిత్యాన్ని ప్రదర్శించి బహుమానం కింద రాజుగారి నుంచి కొంత వెండి బంగారము కూడా పుచ్చుకొని తన గ్రామానికి తిరిగి వెళుతూ దారిలోనే తన అన్న ఉండే గ్రామంలో ఆగి చూసి వెళ్దామని అన్న ఇంటికి వెళ్ళాడు. రామశాస్త్రి అన్న పేరు శివశాస్త్రి. గుమ్మనంగా సంసారం గడుపుకుంటూ వస్తున్నప్పటికీ దినదిన గండంగా బ్రతుకు ఈడుస్తూ వస్తున్నాడు శివశాస్త్రి. అందుచేత తమ్ముడు ఇంత బంగారము వెండి తీసుకుని వచ్చేసరికి అతనికి కన్ను కుట్టింది. ఆ రాత్రి తమ్ముడు పడుకుని నిద్రపోగానే శివశాస్త్రి అతని ధనాల మూటని తీసుకుని దాచేశాడు. మర్నాడు ఉదయం రామశాస్త్రి లేచి తన మూట కోసం చూస్తే అది కనిపించలేదు. ఆ సంగతి అతను అన్నతో చెప్పాడు. అరే, ఎంత ప్రమాదం జరిగింది, ఎంత దారుణం, దొంగలు ఎవరో కాజేసి ఉంటారు, ఛీ, ఇలా ఎప్పుడూ జరగలేదు, ఎంత ప్రతిష్ట అని కలబొల్లి మాటలు మాట్లాడాడు శివశాస్త్రి. రామశాస్త్రికి ఏం చేయటానికి పాలుపోలేదు. అతను తన అన్న చెప్పిన మాటలు నమ్మలేదు. ఈ దొంగతనం ఏదో తన అన్నే చేసి ఉంటాడని అనుమానించాడు. కానీ దొంగగా తన అన్నని రచ్చకెక్కించటం అతనికి ఎంతమాత్రము కూడా ఇష్టం లేదు. శివశాస్త్రి పరువు పోకుండా తన వెండి బంగారాలు తనకి తిరిగి వచ్చే మార్గం ఏదైనా ఉన్నదేమోనని ఆలోచించాడు. ఏమైనా చెబుతాడేమోనని రామశాస్త్రి ఆ ఊరు మునసబు దగ్గరికి వెళ్ళి జరిగిన సంగతి అంతా చెప్పాడు. మునసబు చాలా తెలివైనవాడు. ఆయన కొంచెంసేపు ఆలోచించి రామశాస్త్రికి ఒక ఉపాయం చెప్పాడు. రామశాస్త్రికి ఆ ఉపాయం నచ్చింది. మరి కొంతసేపటికి ఇద్దరు తలారీ వాళ్ళు రామశాస్త్రి పెడరెక్కలు విడిచికట్టి మునసబు వెంట శివశాస్త్రి ఇంటికి తీసుకొని వచ్చారు. శివశాస్త్రి ఇదంతా చూసి చాలా కంగారు పడుతూ తన తమ్ముడు ఏం నేరం చేశాడో అతడికి అర్థం కాలేదు. కానీ రామశాస్త్రి ఏదో నేరం చేసిన వాడిలాగా తలదించుకుని నిలబడ్డాడు. అన్న ముఖం చూడలేనట్లుగా తల ఉంచుకుని విచారంగా ఉన్నాడు. మునసబు శివశాస్త్రితో, చూడండి శివశాస్త్రి గారు, మీ తమ్ముడు ఇంత పని చేశాడంటే నాకే నమ్మకుండా ఉంది. కానీ అంతకుముందే రాజధాని నుంచి నాకు వార్త వచ్చింది. అక్కడ మీ తమ్ముడు బంగారం దొంగిలించాడట. అతను ఈ గ్రామం కేసి వచ్చినట్లుగా రుజువయిందట. అతను కిందటి రాత్రి మీ ఇంట్లో పడుకున్నాడు గనక దాన్ని ఎక్కడైనా దాచాడేమో సోదా చేయటం నా కర్తవ్యం. మీ ఇల్లు సోదా చేయవలసి వచ్చినందుకు నేను ఎంతగానో బాధపడుతున్నాను. కానీ ఏం చేయగలను, నాది ఉద్యోగ ధర్మం, తప్పదు. నాకు మీరు సహాయం చెయ్యాలి అన్నాడు మునసబు.
ఆయన రామశాస్త్రిని తన వెంట తీసుకుపోతూ తలారి వాళ్ళని అక్కడే ఉంచి ఇల్లు సోదా చేయటానికి మనుషులను పంపిస్తానన్నాడు. ఆ మనుషులు వచ్చే లోపల శివశాస్త్రి తాను దాచిన బంగారం వెండి మూటను తెచ్చి రామశాస్త్రి పడుకున్న చోట పెట్టేశాడు. మునసబు పంపించిన మనుషులు ఆ మూటను నెతగ్గా దొరికింది. వాళ్ళు దాన్ని మునసబింటి తీసుకుని వెళ్ళారు. తర్వాత కొంతసేపటికి రామశాస్త్రి అదే మూటతో శివశాస్త్రి తన ఇంటి దగ్గరకు వచ్చి, తన అన్న దగ్గరకు వచ్చి, మునసబు గారు పొరపాటు పడ్డారు, నేను నిర్దోషినని రుజువయ్యింది. ఇది రాజుగారు నిజంగానే నాకు ఇచ్చిన బహుమానమే, నేనిక ఊరికి వెళ్ళి వస్తాను అంటూ తన అన్న వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. కథ సుఖాంతం. ఇప్పుడు మనం ఆవు మంచితనం కథ చెప్పుకుందాం. ఒక జమీందారుకు పాడి ఆవులంటే చాలా ఇష్టం ఉండేది. పశువుల సంతలు జరిగే రోజుల్లో ఆయన తప్పకుండా తన పనివాళ్లతో అక్కడికి వెళ్ళి నచ్చిన పాడి ఆవుల్ని బేరమాడి కొంటూ ఉంటాడు. ఒకసారి పశువుల సంతలో జమీందారికి ఏ ఆవు నచ్చలేదు. ఇంతలో ఒక రైతు తన పాడి ఆవును అమ్మాలని ఆవును దూడను కూడా తోలుకొని సంతలోకి వస్తూ కనిపించాడు. ఆవు చూడటానికి బాగా ఉండటం చేత జమీందారు రైతును ఆపి, ఆవును అమ్ముతావా అని అడిగాడు. అమ్మటానికే కదండి ఇంత దూరం తోలుకు వచ్చింది అన్నాడు రైతు అమాయకంగా. ఆవు మంచిదేనా అని అడిగాడు జమీందారు. నా ఆవు నాకు మంచిది కాక చెడ్డదిగా ఎలా కనిపిస్తుంది బాబయ్య అన్నాడు రైతు. అదేమన్నా పొడిచే లక్షణం ఉందా అని అడుగుతున్నాను అని ప్రశ్నించాడు జమీందారు. కోపం తెప్పిస్తే పొడవకేం చేస్తుందండి, మనిషి అయితే కసురుతాడు, పశువు అయితే పొడుస్తుంది, ఇది మామూలే కదండి అన్నాడు రైతు. సరేలే, ఇంతకు నీ ఆవు రోజుకి ఎన్ని సేర్లు పాలిస్తుంది అని అడిగాడు జమీందారు. అది తేల్చి చెప్పడం కష్టం బాబయ్యా, కానీ ఒకటి, నా ఆవు తన దగ్గరున్న పాలన్నీ దాచుకోకుండా ఇచ్చేస్తుంది అన్నాడు రైతు. ఆ జవాబుకు జమీందారు చిన్నగా నవ్వుకొని ఇక మరేమీ ప్రశ్నలు అడగకుండా రైతు అడిగిన ధరకి ఇంకొక 5 వరహాలు ఎక్కువగా ఇచ్చి ఆవును కొనుక్కున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.